హలో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. రూమ్ మంచిగా రెడీ అయిపోతున్నాయండి మొత్తం అన్ని శుభ్రంగా. చూపించాను కదా ఫస్ట్ పోయిన వీడియోలో. ఇంకా కిచెన్ హాల్ అవన్నీ ఉన్నాయండి. ఇంకా కిచెన్ కూడా రెడీ అయిపో వస్తుంది. కిచెన్లో సామాన్లు కూడా అన్నీ చూపిస్తా చూడండి ఒకసారి. హాల్లో కూడా దేవుడి ఫోటోలు అన్నీ సాఫ్ చేసేసాం, అన్నీ అయిపోయింది, నీట్గా ఉంది. ఇంకా కొంచెం పెయింటింగ్ వర్క్ ఉంది, కొంచెం అంత బ్యాలెన్స్ ఉంది. ఆ కొంచెం కూడా వేసేస్తే అయిపోద్ది మొత్తం. ఇప్పుడు కిచెన్ చూపిస్తా చూడండి. కిచెన్ కూడా అయిపోవచ్చిందండి మొత్తం శుభ్రంగా నీట్గా అన్నీ కడిగేసేసాం. చూడండి ఎంత ఫస్ట్ క్లాస్గా వచ్చిందో. చూడండి మొత్తం నీట్గా తల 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 మెరిసిపోతున్నాయండి అన్నీ. ఎన్ని సాఫ్ చేయటానికి 3 రోజులు పట్టింది ఇప్పటికి. ఇంకా కొంచెం ఉందండి దుమ్ము దుమ్ముగా, ఇదిగో ఇంకా కొంచెం సాఫ్ చేసేది ఉందండి. ఇదిగో చూడండి, అదిగో దుమ్ము చూడండి ఎలా అంటుకుంటుందో. ఇంకా కొంచెం ఇవన్నీ దుడవాలి, అంతా సాఫ్ చేయాలి. ఇప్పుడు గిన్నెలు అవన్నీ కడిగేసేది అయిపోయింది. కొంచెం తడి బట్ట పెట్టి తుడిచేస్తే వెళ్ళిపోద్ది మొత్తము. మళ్ళీ పక్క వాటి మీద కూడా పడకుండా. ఇంకా ఈ వాటర్ ఫిల్టర్ కూడా తుడిచేది ఉంది. ఈ సిమ్మి కూడా తుడిచేది ఉంది. కిచెన్ కూడా మళ్ళీ ఒకసారి మొత్తం రిపేర్ చేయాలండి. మొత్తం అంతా ఒకసారి మొత్తం లప్పం పెట్టేసి పుట్టి నీట్గా చేయాలి. కొంచెం గజ్జి గజ్జిగా ఉంది కదా, ఇదిగో చూడండి కొంచెం తొట్లు తొట్లుగా పర్లు పర్లుగా ఉంది. ఇదిగో లైట్ చూసారా, గ్లాసులో నుంచి అండి లైట్, ట్యూబ్ లైట్ పెట్టేసినాం. గ్లాస్ పెట్టేసి లైటింగ్ బాగా వస్తుందని చెప్పేసి కిచెన్కి. ఇంకా ఈ చెప్పుల స్టాండ్ ఉంది కదండి, చెప్పుల స్టాండ్ వచ్చేసి బయట పెట్టాలి. ఇంకా ప్లాస్టింగ్ బయట చేసేది ఉంది. ఇదిగో ఇంకా బ్యాలెన్స్ ఉన్నదన్నా కదా, ఇదిగో ఇది మొత్తం ఒకసారి మొత్తం వేయాలండి పెయింటింగ్. ఈ సోఫా సీట్లు అవన్నీ పక్కకు జరిపేసుకొని నీట్గా ఈ సామాన్లన్నీ తీసేసి వేద్దామని చెప్పి ఆగినాము. అదిగో అక్కడ పిల్లల ఫోటోలు అవన్నీ ఉన్నాయి కదా, అక్కడ కూడా తీసేసి ఆ ఫోటోలు అవన్నీ కూడా పక్కకు తీసేసి మొత్తం పెయింటింగ్ వేయాలి, కోటింగ్. ఇప్పుడు ఈ సెల్ఫ్లు కూడా సన్నగా ఉన్నాయి కదా, ఈ కూడా వచ్చేసి కొంచెం లావుగా చేయాలి. ఇప్పుడు కాదు, కొంచెం టైం పడుద్ది. పండగ వెళ్ళిన తర్వాత అవి కూడా కొద్దిగా ఇక్కడ ఈ షెల్ఫ్లు ఉన్నాయి కదా, ఇగో ఇది చూడండి ఎంత బాగున్నాయి, ఎంత మందంగా బాగున్నాయి, బాగా కనపడుతున్నాయి నీట్గా. ఇలానే వాటిని కూడా చేయాలంటే ఇలా వచ్చేటట్టు కొంచెం లావుగా ఉంటే బాగా అందంగా కనిపిస్తున్నాయి.
అందుకని చెప్పేసి ఆ సెల్ఫ్లు కూడా ఇట్లా లావుగా చేద్దాం అనుకుంటున్నా. చేయొచ్చు, సిమెంట్తో కాదు, పిఓపి ఉంటాయి కదండి, పిఓపి షీట్లు, ఆ షీట్లతోటి ఇలా సైడ్కి పెట్టేసేస్తే వాటి మందం వచ్చేస్తే తర్వాత మొత్తం లప్పం పెట్టేసి పుట్టి నీట్గా చేయాలి. ఇలా సన్నగా ఉంటే ఏమంత బాగా అనిపించటం లేదు, అందంగా అనిపించటం లేదు. చూడండి అవి ఎలా కనపడుతున్నాయి నీట్గా, ఇవి ఎలా కనపడుతున్నాయి, సన్నగా ఉన్నాయి. ఇంకా కొంచెం చాలా పని ఉంది చేసేది, సాఫ్ చేసేయండి. ఇంకా ఇంకా ఒక వారం దాకా పట్టేటట్టుంది సంక్రాంతి పండగ దాకా. ఇగో చూడండి నరసింహస్వామి ఫోటో కానీ ప్రత్యేకంగా చేయించిన. ఓకేనండి, మరి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. ఈరోజు బచ్చన్నపేట అయితే వెళ్తున్నా, అక్కడ ఏమన్నా కనపడితే వీడియో తీసుకుంటా వచ్చేస్తా. ఓకేనా, బాయ్ అండి, బాయ్.